హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే రైతులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక రైతుల ఖాతాల్లో నగదు డేట్ ఫిక్స్ చేసిన ప్రభుత్వం అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీలో రైతులకు ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. ధాన్యం రైతుల బకాయిలను చెల్లింపులపై AP Markfed MD Dilli Rao కీలక ప్రకటన చేశారు. ఇక ఖరీఫ్ 2024-25 పంట కాలానికి త్వరలో డబ్బులు చెల్లించనున్నట్లు తెలిపారు. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఎన్సిడిసి అంటే జాతీయ సహకార అభివృద్ధి సంస్థ నుంచి 1000 కోట్ల రుణం తీసుకునేందుకు ఈ నెల 4వ తారీఖున అనుమతిచ్చింది అన్నారు. 3 రోజుల్లో ఆ మొత్తం మార్క్ ఫెండ్కు బదిలీ అవుతుందని, ఆ రుణం బదిలీ అయిన వెంటనే రైతుల బకాయిలు చెల్లిస్తామన్నారు. రైతులకు ఎలాంటి ఆందోళన కూడా అవసరం లేదన్నారు.